Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం, అంతేకాదండి మనకు పౌర్ణమి. పౌర్ణమి శుక్రవారం రావటం అనేది చాలా విశేషం. ఈ పౌర్ణమి రోజున మనకున్న అప్పుల బాధ నుంచి తొలగి తొలగిపోవాలి, మనం అప్పుల బాధ నుంచి బయటపడాలన్నా మనకు ధన రాబడి ఎక్కువగా కల్పించే ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఈ పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు పౌర్ణమి శుక్రవారం కలిసి రావటం అనేది చాలా ప్రత్యేకం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలాంటి రోజుల్లో మనం ఏ పూజలు చేసినా, ఏ మంత్రాలు పఠించినా, ఎలాంటి పరిహారాలు చేసినా వాటికి తగ్గ ఫలితం అనేది అత్యంత ఎక్కువగా ఉంటుంది. అలాగా మనం ఈరోజు చేయబోయే ఈ తాంత్రిక పరిహారానికి మనం ఈరోజు ముఖ్యంగా ఈ శుక్రవారం రోజు చేసుకున్న పక్షంలో ఒకే ఒకసారి ఇది తప్పితే ఎప్పుడు చేయొచ్చా అంటే మనం ఇంకొక శుక్రవారం అయినా చేసుకోవచ్చు, లేదా మరొక పౌర్ణమి రోజైనా చేసుకోవచ్చండి. కానీ ఈ పౌర్ణమి శుక్రవారం రెండు కలిసి వచ్చిన పక్షంలో ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది చేసుకుంటే మనకు తగినంత ఫలితం అనేది అధికంగా ఉంటుంది. పీక లోతుల అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాం, మాకు అప్పుల బాధతో తల పగిలిపోతుంది, మేము డబ్బులకి బాగా ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఈ పరిహారం చేసుకోదగ్గ సమయాలని చెప్పి చూస్తే మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. రేపు ఉదయం నుంచి మీరు రాత్రి పడుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి మనకు ముఖ్యంగా కావలసిన వస్తువు ఏంటి అంటే ధనియాలు. ధనియాలు మన తాంత్రిక పరిహారంలో ఒక ముఖ్య పాత్ర పోషిస్తాయనే చెప్పొచ్చనండి. ఒక ధన వశం చేయటానికి కానీ లేదా జన వశం చేయటం కానీ ఈ యొక్క ధనియాలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ ధనియాలకి ఒక స్పెషల్ స్మెల్ అనేది ఉంటుందన్నమాట. ఈ స్మెల్ వల్ల మనకు వశీకరణ అనేది, అంటే వశం, మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి ఆ డబ్బు వశం అనేది మనకు జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఒక రెండు స్పూన్ల ధనియాలు అనేది అవసరమవుతుంది. ఒకవేళ ఇంట్లో మీరు కూరలకు వాడుకుంటున్న ధనియాలైనా పర్వాలేదండి. అలా కాకుండా కొంచెం బూజు పట్టున్నాయి, మరి పాతయిగా కలర్ మారున్నాయి అలా అన్నప్పుడు ఏంటంటే కొత్తగా మంచి ధనియాలు అనేది కొనుక్కొచ్చుకోండి. లేదు మా దగ్గర ఫ్రెష్గా ధనియాలు ఉన్నాయంటే అవి కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక రెండు స్పూన్ల ధనియాలు అనేది మీరు తీసుకోండి. దీంతో పాటుగా ఒక పసుపు కొమ్ము, అది ముద్ద పసుపు అయినా పర్వాలేదండి, లేదు అంటే పసుపు కొమ్ము మనకు పొడవుగా ఉంటుంది కదా, పసుపు కొమ్ము అయినా పర్వాలేదు, ముద్ద పసుపు అయినా పర్వాలేదు. ఇది ఏదైనా ఒకే ఒక సంఖ్యలో వచ్చి మీరు తీసుకోండి అనమాట. తర్వాత కావాల్సింది ఏదైనా ఒక నాణ్యం, రూపాయి కాదంటే అంటే నోటు కాకుండా మనకు ఐదు రూపాయల కాయిన్ అయినా, పది రూపాయల కాయిన్ అయినా, వన్ రూపీ కాయిన్ అయినా, టూ రూపీస్ కాయిన్ అయినా ఏదైనా సరే కాయిన్గా మనం పెట్టుకోవాలన్నమాట. పేపర్గా కాకుండా కాయిన్గా పెట్టుకోండి. అది ఒక్కటి, అది వన్ రూపీ కా డబ్బులు మనకు కౌంట్ కాదండి, కాయిన్ అనేది ముఖ్యం అనమాట. కాయిన్ ఒక కాయిన్, అది మీ చేతిలో ఏది ఉంటే అది, రెండు రూపాయలు, ఒకటి రూపాయి, ఐదు రూపాయలు, పది రూపాయల ఏదైనా సరే ఒక కాయిన్ అనేది పెట్టుకోండి అనమాట. ఈ మూడింటిని ఇప్పుడు ఒక పసుపు కలర్ పసుపు కలర్ క్లాత్లో వచ్చి మూట కట్టేయండి. మనకు పసుపు కలర్ అనేది కూడా శుభ సూచకం కదా. ఈ పసుపు కలర్గా మూట కట్టేసి మీరు చక్కగా పూజ గదిలో అనేది పెట్టేయండి. పూజ గదిలో ఆ రాత్రంతా, పౌర్ణమి రాత్రంతా కూడా అలాగే ఉంచేసేయండి. మీ సంకల్పం చెప్పుకొని మాకు డబ్బు బాగా వశం కావాలి, డబ్బు బాగా వచ్చి చేరాలి అని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని, కుబేర స్వామిని వచ్చి మనస్ఫూర్తిగా వేడుకొని దేవుడి దగ్గరే వచ్చి ఈ యొక్క మూట అనేది పెట్టేసేయండి అనమాట. తర్వాత దానికి దీపధూపం చూపించేసి దండం పెట్టుకొని అలాగే ఉంచేసేయండి. మరుసటి రోజు మరుసటి రోజు ఉదయాన్నే స్నానం చేశాక మీరు ఇంట్లో దీపం పెట్టుకుంటారు కదా, పెట్టుకున్న తర్వాత శనివారం రోజు ఆ మూటను తీసుకెళ్ళి మీ బీరువాలోనో గల్లాపెట్టలోనో పెట్టుకోండి అనమాట. అంటే నగలు పెట్టే దగ్గర, లాకరు అట్లాంటి దగ్గరలో మీరు పెట్టేసుకోవచ్చు. ఇట్లా చేసినందువల్ల ఏంటంటే మీకు ధన వశం అనేది ఎక్కువగా, ఆ డబ్బు ఎక్కువగా చేరుతుంది. మీరు ఏదైతే నగలు కొంటూ పెడుతూ ఉంటారో, డబ్బు తీసుకొచ్చి ఎక్కడైతే పెడుతూ ఉంటారో అక్కడ పెట్టిన పక్షంలో మీరు ఎక్కువ అక్కడ చేరుతుంది అంటే మన దగ్గర ఎక్కువ ధనం రాబడి అనేది ఎక్కువ ఉంటుంది. దీని ధన రాబడి అనేది ఎక్కువైందంటే మనకు ఆటోమేటిక్గా మన అప్పుల బాధ నుంచి కూడా బయటపడేసేయచ్చు. ఎవరైతే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం, బాగా ఇక్కటైన ఒక పరిస్థితుల్లో మేము ఇరుక్కొని డబ్బు కోసం సతమతమైపోతున్నాం, నాలుగైదు దగ్గరలో అప్పులు చేసేసి చుట్టుపక్కల చూసి వడ్డీలు పెరిగిపోయి ఎలా తీర్చాలని బాధపడే వాళ్ళు, మీరు ప్రయత్నాలతో పాటు ఇలాంటి పరిహారాలు కానివ్వండి, మనం చెప్పే స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ చేసుకున్న పక్షంలో తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. అంటే ఇవి చేస్తేనే వస్తుందని కదా మనం కష్టపడుతూ ఉంటాం, కానీ అదృష్టం కలిసి రావాలి, మనకు ఎందులో ఏ యొక్క శక్తి ఉంది అని చెప్పి మనకు తెలియదు కాబట్టి మనం వీలైన వరకు చేసుకోవచ్చు అన్నమాట. మనకు ఏదైతే వీలవుతుందో అవన్నీ కూడా చేసుకుంటూ ఉండండి చేసుకుంటూ ఉండండి. మన ఛానల్లో చూపించే ఈ పరిహారాలు కానివ్వండి, ఏదైనా స్విచ్ బోర్డ్స్ ఇలాంటివన్నీ కూడా ఎటువంటి ఖర్చు లేదు. మెయిన్ నేను ప్రతిసారి కూడా నొక్కి నొక్కి చెప్తున్నానండి, ఎందువల్లంటే ఎటువంటి ఖర్చు లేదు. ఖర్చు లేకుండా మనకు సులభంగా చేసుకునే ఒక పరిహారం, అది మనం చేసుకున్న ఒక తృప్తి ఉంటుంది, మనకు ధన రాబడి వస్తుందని ఒక నమ్మకం కూడా ఉంటుందన్నమాట. ఆ హోప్ ఉండేటప్పుడు అంటే మనం ప్రశాంతంగా ఉంటాం. మెయిన్ మనం మనసు అనేది బలంగా ధైర్యంగా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఎక్కువ పని చేయగలుగుతాం, ఎక్కువ ఇంకా సంపాదించగలుగుతాం. కాబట్టి ఇలాంటివి చేసుకున్నప్పుడు ముందు మనకు మనోధైర్యం వస్తుంది, ఇది చేసుకున్న తప్పకుండా వస్తుందని ఒక నమ్మకం అనేది మనకు బలపడుతుంది. నా ఇంటెన్షన్ అనేది మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఎందువల్లంటే చాలామంది మన కామెంట్స్లో ఇది చేస్తే చాలా అని కామెంట్స్ చేస్తూ ఉంటారండి. ప్రతి వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాను. ఒక చిన్న పరిహారమైన ఒక విచ్చి ఒక రెండు నేను చాలా స్వీట్ అండ్ షార్ట్గా చెప్పాలని అనుకుంటానన్నమాట. కాకపోతే ఇట్లాంటి వాటికి మళ్ళీ కామెంట్స్కి వచ్చి రిప్లై ఇవ్వకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నదే నా ఉద్దేశం. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసుకుని మీరందరూ కూడా ధన రాబడిని పెంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అది ఒకవేళ అది మార్చాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా సరే మనం ఆ యొక్క ముడుపు అనేది మరి పాత పడిపోయింది, ఎన్నో రోజులు అయిపోయింది అన్నప్పుడు దాన్ని తీసి ఏదైనా పారే నీళ్ళలో కలిపేసి ఆ కాయిన్ మాత్రం మీరు ఇంట్లోనే పెట్టుకోవచ్చండి, ఖర్చు చేయక్కర్లేదు. ఇంట్లోనే మీరు బీరువాలోనే ఒక పక్క అనేది లేకపోతే గల్లాపేటలో ఒక పక్క అనేది ఖర్చు చేయకుండా వేసి పెట్టండి. మళ్ళీ కొత్తదిగా ఒక శుక్రవారము పౌర్ణమి రోజు అనేది చేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.